అమ్మ పూలు వేసుకో. రమేష్ టెంకాయ ఎత్తిపెట్టేయండి, డిస్టిక్ కావాలి. అమ్మ పూలు ఎత్తిపెట్టు. పట్టుకోండి. లైట్. రమేష్ అన్నా మురళన్నా.
కూడా ఇబ్బంది కలిగితే మనం ముందుంటామని భరోసా ఇవ్వడం జరిగింది. మేము కూడా అక్కడికి పోయి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మన పాత్రికేయ మిత్రులకి ఏ ఏం జరుగుతున్నాయి, ఏ ఏ నష్టాలు జరుగుతున్నాయి, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఒక జర్నలిజాన్ని ఏ విధంగా కించపరిచే విధంగా ఈరోజు సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ అంటే ఎంత గౌరవం ఉందో అంత గౌరవాన్ని కాపాడే పాత్రికేయులకు కూడా ఈరోజు అగౌరవపరిచే పరిస్థితి రాజకీయ నాయకులు కల్పిస్తున్నారు. పార్టీలు ఏ పార్టీ అయినా కావచ్చు, ఒక మీడియా మిత్రుడు తన నిజాన్ని నిర్భయంగా రాయాలని తన సంసిద్ధిగా తన భార్య పిల్లలు వాళ్ళందరినీ సైతం పక్కన పెట్టి ఎప్పుడు ఎంత రాత్రిలో జరిగినా ఏ రాత్రిలో జరిగినా ఒక సన్నివేశం జరిగిందంటే పోలీస్ వాళ్ళకన్నా అధికారుల కన్నా ముందు ఉండేది మన పాత్రికేయ మిత్రులే. వెంటనే సమాజానికి ఈ గుర్తింపు తెచ్చి విధంగా ఉన్నవారికి కానీ, ఒక సమాజంలో జరిగే ఒక అన్యాయాలు కానీ అక్రమాలు కానీ సైతం కానీ ఒక నిర్భయాన్ని నిజాన్ని నిర్భయంగా రాస్తున్నారు. కానీ
ఐకమత్యం అంటే ఏంది? ఉన్నటువంటి ఇక్కడ కలిసినటువంటి వాళ్ళందరూ కూడా కొంతమంది కోపం ఉంటుంది, కొంతమంది ఓపిక ఉంటుంది, కొంతమందికి ఆలోచన చేసే విధానం ఉంటుంది, కొంతమందికి కొత్త కొత్త విషయాలపైన అవగాహన ఉంటుంది. కాబట్టి ఇట్లా అన్ని రకాలుగా ఉన్నటువంటి మనం మన సంస్థను ముందుకు తీసుకెళ్లడంలో, మన సంస్థలో ఉన్నటువంటి సభ్యులు ఎదగడంలో, అదేవిధంగా మన సంస్థను నమ్ముకొని పనిచేస్తున్నటువంటి కుటుంబాలు కూడా మనపైన ఆధారపడి ఉంటాయి. ఆ కుటుంబాలు ఈరోజు మనం ప్రెస్ క్లబ్ అనే బోర్డు వేసుకొని వెళ్ళిపోతాం అనుకుందాం. సపోజ్ మనకి అయ్యో పాపం వీళ్ళు పేదవాళ్ళకి సేవ్ చేసేటువంటి వాళ్ళే, వీళ్ళకి మనం ఒక పూట అన్నం పెడదాం ఎవరైనా అనుకుంటారా? ఎవరైనా అనుకుంటారా? అంటారా ఎవరన్నా? ఈరోజు మన మన ప్రెస్ వాళ్ళు మనకి హెల్ప్ చేసినారని చెప్పి వాళ్ళు ఎవరైనా మనకు ఒప్పులు ఒప్పుడు పిలిచి అన్నం పెడతారా? పెట్టారు.
కూడా హాజరయ్యి మనం ఏ విధంగా ముందుకెళ్ళాలా, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలా అన్నట్టు దీన్ని ముందుకు తీసుకెళ్తారని ఇప్పుడు గౌరవ ప్రెసిడెంట్ గారు మరియు జాయింట్ సెక్రటరీ ఇప్పుడు కమిటీ ప్రతి ఒక్కరి కూడా ముందుకు తీసు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఇక్కడ కమిటీ సభ్యులు ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, ఎందుకంటే టైం కూడా ఒకటిన్నర అయింది. ఇంకొక పది నిమిషాలు పది, ఎందుకంటే మన వాళ్ళు రెండు నెలల తర్వాత వస్తారు, కొంచెం భయంగా ఉంది నాకు అంతే. అందుకని రెండు నిమిషాలు మాట్లాడితే పాపం వాళ్ళు కూడా ఏదైనా చెప్తారు. కొత్తగా అన్న మన రాకేష్ అన్న ఏదైనా మాట మీడియా గురించి కానీ ఏదైనా మాట్లాడాలనుకుంటే సరే. ఇంకెవరైనా మిత్రులు ఇప్పుడు ఇక్కడికి ఇచ్చేసిన పాతికేయ మిత్రులు, పెద్దలు, మన ప్రభాత దర్శి ఇన్ఛార్జిగా ఉన్న రావు గారు ఎవరైనా కానీ మాట్లాడాలనుకుంటే స్టేజ్కి వచ్చి మాట్లాడచ్చండి. అన్నా ఇదేనా మన మీడియా?